హలో అండి, నమస్తే. నేను మీ డాక్టర్ ఖుత్బుద్దీన్ అలీ, మీ I డాక్టర్ని. ఈరోజు ఎందుకో ఆన్ the way journey చేస్తూ వస్తున్నప్పుడు కొన్ని thoughts were wavering in my mind. మనకు మనసులో ఏదేదో ఆలోచనలు నడుస్తూ ఉంటాయి కదా, ఆ పరంగా ఎన్నో ఆలోచనలు. నేను పుట్టపర్తి సత్యసాయి హాస్పిటల్లో సర్జికల్ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు కూడా ఎంతోమంది గొప్ప వ్యక్తులతో, ఆధ్యాత్మికంగా ఎంతో ఎత్తుకెదిగిన వాళ్లతో, జీవితంలో ప్రొఫెషనల్గా వృత్తిపరమైన వాళ్ళ హోదాల్లో ఎన్నో చూసి కూడా చివరికి వాళ్ళు ఒక ప్రశాంత జీవితం కోసం అక్కడికి వచ్చి ఉన్న వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు చాలా చాలా విషయాలు తెలుసుకున్నా. సో ఎప్పుడు మనల్ని తెలుస్తూ ఉంటుంది అసలు ఈ ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ అంటే ఏంటి. మనం చూస్తున్న మనకు ఫస్ట్ థాట్ వచ్చేది ఏంటి ఆధ్యాత్మికత అంటే, ఇప్పుడు మనం ఉన్న ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో, నేను ఒక డాక్టర్గా నా పని నేను చేస్తున్నాను, ఒక ఇంజనీర్, ఒక IT employee, ఒక బ్యాంక్ ఎంప్లాయీ, ఒక టీచర్, ఎవరి వృత్తుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఎంతసేపు పరుగే పరుగు అనమాట అసలు జీవితం. రేపు ఏం చేయాలి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చారా రాలేదా, టైమింగ్స్, పెద్దవాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఒక అరగంట లేట్ అయితే ఏమైందో అనే ఆలోచనలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. ఒక తెలియని కంగారు నడుస్తూ ఉంటుంది. సో మనకు అందరితో పాటుగా నాకు కూడా, నేను ప్రత్యేకంగా కాదు, నేను కూడా ఆలోచిస్తున్నప్పుడు ఏమనిపించేదంటే స్పిరిచువాలిటీ అంటే ఇవన్నీ కూడా వదిలేసి, చెప్తారు చూడండి ఎప్పుడన్నా బాగా అలసిపోయినప్పుడు ఇదున్నప్పుడు సన్యాసంలో కలిసిపోవాలరా అని, అదేదో మనకు అన్నిటికీ పరిష్కారం లాగా చెప్తా ఉంటాం. అంత ఈజీ అంటారా సన్యాసం తీసుకోవడం? కాదు కదా. కానీ ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ థింకింగ్ లాగా అన్నమాట. ఇవన్నీ బాధ్యతల్ని విస్మరించి అందులోకి వెళ్ళిపోదాం అన్నట్టు, అదే ఆధ్యాత్మికత అన్నట్టు ఒక బేసిక్ మైండ్ సెట్. అది కరెక్ట్ కాదని మనందరికి తెలుసు, బట్ ఒక అనిపించేది అది. కానీ తెలుసుకుంది మెల్లమెల్లగా ఏంటి అంటే మన ఆలోచనకి మన ఆచరణకి చాలా దూరమైనది, చాలా గొప్పదైనది ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత స్టార్టింగ్ స్టేజ్లో మనకి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మన బాధ్యతల నుంచి దూరంగా వెళ్ళి అన్నీ విస్మరించి వెళ్ళడం, ఇవి చేస్తున్న మనం ఏదైతే మనము మన ప్రొఫెషన్ పరంగా మనం డ్రెస్ స్టైల్ ఒకటి ఉంటుంది, ఒకటి మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఇవన్నీ మానేసి అసలు ఏ ఇది లేకుండా ఒకళ్ళ కోసం కాకుండా ఒక తన్మయత్వంలో తన్మయత్వంలోకి వెళ్ళిపోవడం, ట్రాన్స్లోకి వెళ్ళిపోవడం అనేది ఆధ్యాత్మికత అనుకుంటాము. కానీ పోను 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 వీళ్ళందరి పరిచయంలో నాకు తెలిసింది ఏంటి అంటే, కొద్ది కొద్దిగా ఇంకా తెలుసుకునేది చాలా ఉంది. మనం ఏదైతే పని చేస్తున్నామో దాన్ని నిబద్ధతతో, సిన్సియారిటీతో చేస్తూ, ఏదైతే ఒకళ్ళకి ఇబ్బంది ప కలగకుండా మన ద్వారా ఎంతైతే అంత చేస్తూ, ఒక తెలియని భయం, దిగులు ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి మన కర్తవ్యాన్ని చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేదే అసలైన స్పిరిచువాలిటీ అనేది తెలుస్తూ ఉంటుంది. ఒకప్పుడు మనకు ఇలాంటి సొసైటీ నుంచి దూరంగా వెళ్ళి, అన్నిటికీ దూరంగా వెళ్ళి ఉండగలిగే స్థితి అప్పుడు ఉండేది. బట్ ఇప్పుడు బాధ్యతలు ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనకున్న టెక్నాలజీ పరంగా, ఫోన్ పరంగా ఇవన్నీ కూడా ఎంత లేదన్నా మనం అక్కడికి వెళ్ళినా కూడా సిగ్నల్ లేదంటేనే ఉంటాం. ఫోన్ వదిలినా కూడా చేతిలో ఏదో ఉన్నట్టుగానే ఉంటుంది. అది లేకపోతే ఏదో మిస్ అయ్యామనే ఫీలింగ్ ఉంటుంది. సో అవన్నీ కూడా ప్రాక్టికల్గా ఆలోచించుకొని మనము మనం ఏదైతే పని చేస్తున్నాం, ఏ వృత్తి అయినా సరే చేసి అందులో నిబద్ధతతో మనము ఎలాంటి ఆటుపోట్లు ఇట్లా మనసులో వస్తున్నా కూడా ఆలోచించుకొని ఇవంతా కూడా ఒక దైవ సంకల్పం, ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ ముందుకెళ్ళడమే నిజమైన స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత. ఆ రకంగా నేను కొన్ని స్పిరిచువల్ టాక్స్ వింటున్నప్పుడు చాలా వచ్చినాయి అన్నమాట. అద్వైతం సంబంధించి కొన్ని ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఒక భ్రమలాగా అనిపిస్తుంది ఇదంతా కూడా. అంటే అటాచ్మెంట్ ఉంటుంది మనకు. ఆ అటాచ్మెంట్ ఎంతవరకు తీసుకోవాలి అంటే దానివల్ల మనం చేసుకునే డెసిషన్స్ అవి కూడా ఎఫెక్ట్ అవ్వకూడదు. నాకు నా కొడుకు పైన, నా బిడ్డల పైన ప్రేమ ఉంటుంది, దానివల్ల నా డెసిషన్ స్కిల్స్ కానీ అవి మారకూడదు. ఎప్పటికీ కూడా ఆ బాధ్యతను నిర్వహిస్తూ ఉండాలి. అట్ the same time ఒక తెలియని డిటాచ్మెంట్, ఇదంతా కూడా టెంపరరీ, చాలా ఇంపార్టెంట్. బుద్ధిజంలో కూడా ఇదే ఉంటుందన్నమాట. లైఫ్ is a suffering అంటారు ఫస్ట్ థింగ్. అంటే బ్రతుకున్నంత కాలం బాధ అనేది ఉంటూనే ఉంటుంది, అది లేకుండా ఉండదు. నిర్వాణ అటైన్మెంట్ వచ్చినా కూడా మనకు తెలుసుకునేది అదే ఫస్ట్. లైఫ్ అనేదే సఫరింగ్. పుట్టినంత పుట్టిన తర్వాత చచ్చే వరకు కష్టాలు ఉంటానే ఉంటాయి. ఇది పోతే ఇంకోటి, ఇది పోతే ఇంకోటి. సో అప్పుడు మనం తెలుసుకుందంటే సంతోషం అనిపిస్తుంది కొన్ని విషయాల్లో జరిగినప్పుడు, పిల్లలు ఏమైనా సక్సెస్ అయినప్పుడు, మనం చేసిన పేషెంట్స్ బాగా హ్యాపీగా ఫీల్ అయినప్పుడు బాగా అనిపిస్తుంది. అది మళ్ళీ కొన్ని విషయాలు మనం అనుకున్నవి జరగనప్పుడు బాధ అనిపిస్తుంది. అది టెంపరీనే, ఇది టెంపరీనే, అంతా కూడా మార్పు, చేంజ్ ఒక్కటే పర్మనెంట్. సో దీన్ని మనం గుర్తిస్తే కనుక చాలా వరకు చాలా వరకు ఇది ఉంటుంది. రెండోది వసుధైక కుటుంబం. మన భారత సంస్కృతిలో గొప్పతనం ఏంటి అంటే, కుటుంబం అంటే ఏంటి? నేను, నా భార్య, నా తల్లిదండ్రులు, పిల్లలు, ఇంతవరకు ఒకటి. వీళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకోవడం ఖచ్చితంగా ఉంటుంది, ఒక తండ్రిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉంటుంది. కానీ దీని పరిధులను పెంచుకుంటూ పోతే, వాళ్ళు కూడా మన కుటుంబంలో భాగమే అనుకుంటూ ఉంటే, వాళ్ళకు కూడా బాధ కలిగితే మనకు కూడా, మనలో కూడా అలాంటి చలనం వస్తుంది అంటే ఖచ్చితంగా మనం ఒక మెట్టు ఎదిగినట్టే.
కాబట్టి ఆధ్యాత్మికం అనేది ఎక్కడో అన్ని కాషాయ వస్త్రాలు అన్నీ వదిలేసి వెళ్ళిపోవడం కాదు, చేస్తున్న పనిని నిబద్ధతగా చేస్తూ ఎలాంటి చెడు ఆలోచనలు రానివ్వకుండా ఉన్నంతలో మంచిని చేస్తూ వెళ్ళడమే ముఖ్యం. సిన్సియారిటీగా టైం ఫాలో అవుతూ చేయడం అండ్ మంచి వ్యక్తులతో మంచి వ్యక్తులతో అండ్ మీకు ఇష్టం లేని పనులు. ఇప్పుడు కొంతమంది ఉంటారు మా సర్కిల్లోనే, వాళ్లకు పేక ఆట ఆడడము, డ్రింకింగ్ హ్యాబిట్స్ హాబీగానే, తప్పుగా కూడా కాదు, హాబీగానే అప్పుడప్పుడు ఉంటారు. అది వాళ్ళకు సంతోషాన్ని ఇస్తుంది. నాకు మీలాంటి మంచి ఫ్రెండ్స్తో మాట్లాడడం, సాహిత్యం గురించి డిస్కస్ చేయడం, ఇట్లాంటి స్పిరిచువల్ థింగ్, ఇది నాకు హ్యాపీనెస్ ఇస్తుంది. వాళ్ళ సంతోషం కోసం నేను అలవాట్లు చేసుకున్నాను అనుకోండి, నాకు ఉండదు, కొద్దిసేపు ఉండొచ్చేమో వాళ్ళ కోసం నటిస్తాను, బట్ ఎక్కువసేపు అయితే ఏమవుతుంది, ఇది నాది కాదని నాకు తెలిసిపోతుంది. సో ఎక్కడైతే మీ మనసు ప్రశాంతంగా ఉంటుందో అదే నిజమైన మీ ప్లేస్ అనమాట, మీ స్థానం అదే. సో హ్యాపీగా మీకు ఎక్కడ అనిపిస్తే అక్కడ ఉండాలి, చేస్తున్న పని జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. అండ్ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. వసుధైక కుటుంబాన్ని మనం పాటిస్తూ ఉండాలి. నమస్తే.